M T V breaking news. Nandyal జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు భారీ దాడి నిర్వహించారు. శిరివెళ్ల మండలంలో జరిగిన ఈ దాడిలో ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి ఆరు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షెరాన్ ఐపీఎస్ గారు, అదనపు ఎస్పీ శ్రీ యుగంధర్ బాబు గారి ఆదేశాల మేరకు, ఆళ్లగడ్డ డీఎస్పీ శ్రీ కె ప్రమోద్ గారి సూచనలతో శిరివెళ్ల సర్కిల్ సిఐ శ్రీ రాము గారి ఆధ్వర్యంలో గంజాయి అక్రమ రవాణాపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో శిరివెళ్ల పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఎస్ఐ జయప్ప గారిని అందిన ముందస్తు సమాచారం మేరకు బోయలకుంట్ల గ్రామ సమీపంలోని కాశీరెడ్డి నాయన ఆశ్రమం వద్ద పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అక్కడ గంజాయిని ప్యాక్ చేసి అక్రమంగా రవాణా చేసేందుకు మాట్లాడుకుంటున్న ఐదుగురు వ్యక్తులను పోలీసులు పట్టుకున్నారు. తనిఖీలో జింకల మద్దిలేటి వద్ద నుండి రెండు కిలోలు, కోడూరు శ్రీనివాస్ వద్ద నుండి ఒక కిలో, దండమైన గురుస్వామి వద్ద నుండి ఒక కిలో, షేక్ అబ్దుల్ నబీ వద్ద నుండి ఒక కిలో, మొగల్ గఫార్ బేగ్ వద్ద నుండి ఒక కిలో గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా ఆరు కిలోల గంజాయిని జప్తు చేసి ఐదుగురిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ప్రధాన నిందితుడిపై ఇప్పటికే రౌడీ షీట్, సస్పెండ్ షీట్ ఉన్నట్లు వెల్లడించారు. గతంలో ఒడిషా నుండి గంజాయి సరఫరా చేసినట్లు విచారణలో తేలింది. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ డీఎస్పీ శ్రీ కె ప్రమోద్ గారు మాట్లాడుతూ, గంజాయి అక్రమ రవాణా మరియు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
లో ముద్దాయిలు వచ్చేసి టోటల్ ఫైవ్ పీపుల్. ఇందాక చెప్పినట్టుగా ఏ వన్ జింకల మద్దిలేటి, is from Boilakuntla. A two Konduru Srinivas, ఇతను సామర్లకోట నుంచి ఏ వన్కి ఇచ్చే వ్యక్తి గాంజా. అండ్ ఏ త్రీ గురుస్వామి, బోయలకుంట్లకు సంబంధించిన వ్యక్తి. ఏ ఫోర్ షేక్ అబ్దుల్ నబీ, మాధవపురం చెందిన వ్యక్తి. ఏ ఫైవ్ గఫార్ బేగ్, పెద్ద కందుకూరులో ఉండే ఆలగడ్డకి సంబంధించిన పెద్ద కందుకూరు విలేజ్లోని వ్యక్తి ఇతను. వీళ్ళందరూ కూడా అక్కడ గాంజా తీసుకుంటగా పట్టుకుని వీళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని మనము రిమాండ్ కూడా పెట్టడం జరుగుతుంది. అయితే ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ వెరిఫై చేసినప్పుడు ఏ వన్ పైన ఇంతకుముందు దాదాపుగా ఒక ఫోర్ కేసెస్ దాకా ఉన్నాయి. ఒకటి కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ పిఎస్లో, ఢిల్లీలో, అలాగే నంద్యాలలో ఉన్న మహానంది పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మరియు నంద్యాల తాలూకా లిమిట్స్లో ఇతని పైన ఆల్రెడీ గాంజా కేసెస్ కూడా నమోదు చేయడం జరిగింది. సో ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, ఎవరైనా సరే ఈ గాంజాకి సంబంధించిన వాటిల్లో ఇన్వాల్వ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము అండ్ మిమ్మల్ని జైలు పంపించడం జరుగుతుంది. అలాగే ఏదన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి కానీ ఎవరైనా క్రియేట్ చేస్తే, ప్రాబ్లం క్రియేట్ చేస్తే వాళ్ళపైన అయితే చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. All rowdy sheets and suspects మీద నిఘా పెట్టడం జరుగుతుంది. ఎవరైనా అసాంఘిక కార్యకలాపానికి కనుక ఏమన్నా ఇష్యూ చేస్తే ఖచ్చితంగా మీ పైన యాక్షన్ తీసుకుంటాం. Thank you.